హలో ఫ్రెండ్స్, ఈ హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు చేసే పొరపాటు ఏంటంటే అక్కడి నుంచి ఫస్ట్ నుంచి ఇక్కడ వరకు లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోతారండి. ఆ పొరపాట్లు అసలు ఎప్పుడూ చేయకూడదు. ఇప్పుడు నేను ఏం చేశానంటే హ్యాండ్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక చిన్న టక్ ఇచ్చుకున్నాను. ఆ టక్ అనేది మిడిల్ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని నా వైపుకు సగం కుట్టేశానండి. సగం కుట్టిన తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని మన వైపుకి సగం కుట్టుకోవాలన్నమాట. అలా వస్తేనే మీకు మెలికలు తిరిగినట్టు కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు. అసలు మీకు ముడతలు కానీ అలా ఏం రావన్నమాట. మనం కుట్టినప్పుడు మనకి ఏం అనిపించదండి. మొత్తం కుట్టేసి మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత క్లియర్గా అర్థమైపోతుంది మనం ఎక్కడ పొరపాటు చేసాం ఏంటనేది. సో ముఖ్యంగా మీకు మగ్గం వర్కులు బ్లౌజులకైతే బాగా వెంటనే తెలిసిపోతుంది అనమాట ప్రాబ్లం అనేది. మగ్గం వర్క్ బ్లౌజులు ఒకటి, ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజులు ఒకటి. అవి వాళ్ళు ఏం చేస్తారంటే మిడిల్ నుంచే కుడతారనమాట. సో ఇవి మనకి కనిపించవు కదా, కరెక్ట్గా మిడిల్లోకి రావాల్సిన అవసరం ఏముందిలే అనుకోవచ్చు. కానీ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అర్థమైపోతుంది అది ఎలాగా పొరపాటు జరిగింది ఏంటనేది. ఇప్పుడు నేను డబుల్ స్టిచెస్ కూడా వేసేసానండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు రెండో సైడ్ కూడా జాయిన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి చూడండి, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపు ఒక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇలా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి చూడండి, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇలా చేస్తే అస్సలు ముడతలు రావండి.